Hi, hello, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. బూడిద gummadikaya halwa. ఈరోజు వీడియోలో గుమ్మడికాయ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తున్న పేరు బూడిద గుమ్మడికాయ. వడియాల కోసమో లేక గుమ్మానికి దిష్టి కోసమో స్వీట్ కోసమో వినియోగిస్తారు గుమ్మడికాయని అనుకుంటే పొరపాటే. శరీరంలోని వ్యర్థాలను తొలగించే అద్భుతంగా పనిచేస్తుంది అని ఆయుర్వేదం చెప్తోంది. అపారమైన ఔషధ గుణాలకి గుమ్మడికాయ ప్రసిద్ధి చెందింది. గుమ్మడికాయలో 96% నీరు ఉంటుంది. 4% ప్రోటీన్లు, carbohydrates, zinc, calcium, iron, phosphorus, magnesium, manganese, calcium, niacin, thiamine, riboflavin, vitamin B1, B2, B3, B5, B6, vitamin C ఇలా చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. గుమ్మడికాయని ఇలా మధ్యలోకి పీసెస్ లాగా చేసుకొని మధ్య గింజలతో గుజ్జులాగా ఉండేటువంటి భాగాన్నంతాన్ని కూడా తీసివేయాలి. మనం ఎంతైతే హల్వా చేయాలి అనుకుంటున్నామో ఆ క్వాంటిటీకి తగ్గట్టు పీసెస్ని తీసేసుకొని పొట్టును తీసివేస్తే మనం ఈ విధంగా పీల్ చేయడానికి చాలా కష్టం అవుతుంది. సో పొట్టు ఉండగానే ఇలా పీల్ చేస్తే చాలా చక్కగా వస్తుంది. సో నీరుతో సహా మనం వేస్ట్ కాకుండా ప్రతి భాగాన్ని వాడుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లోకంతా కూడా ఆ గుమ్మడికాయని పీల్ చేసుకోవాలి. ఇలా అంతా పీల్ చేసుకున్న తర్వాత దీన్నంతా ఒక ప్లేట్లో సెపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో డ్రై ఫ్రూట్స్ని కాజు, బాదాము, కిస్మిస్, ఇలాచీ పౌడర్ని రెడీ చేసుకోవాలి. స్టవ్ను వెలిగించి ఒక ప్యాన్ను పెట్టి 2 స్పూన్ల నెయ్యిని వేడి చేసుకోవాలి. గుమ్మడికాయ తినటం వల్ల శరీరానికి చాలా లాభాలు ఉంటాయి. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇంకా ఎముకలు బలంగా పనిచేయటంలో గుమ్మడికాయ చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాడకుండా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. గుమ్మడికాయ తినటం వల్ల శరీరానికి చాలా లాభాలు ఉన్నాయి. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు ఎముకలని బలంగా చేస్తుంది. గుమ్మడికాయలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇంకా విటమిన్ ఏ, సి, ఈ మరియు ఫ్లూ వంటి వ్యాధులను దూరం చేయడానికి ఈ విటమిన్లు చాలా చక్కగా ఉపయోగపడతాయి. గుమ్మడికాయలో vitamin K, vitamin C, fibre అధికంగా ఉంటుంది. ఇవి గుండె సంబంధిత వ్యాధులను దూరం చేయటంలో సహాయపడతాయి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నిటినీ చక్కగా ఫ్రై చేసుకొని పక్కన ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. గుమ్మడికాయలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకలను బలంగా చేయటంలోనూ బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గించటంలో సహాయపడుతుంది.
అదే ప్యాన్లో ఆ నెయ్యి అలాగే ఉంచేసి దానిలో మనం పీల్ చేసుకున్నటువంటి గుమ్మడికాయ తురుముని ఒక మెజర్మెంట్ సహాయంగా, అంటే మనం సగం అంటే 3 వంతుల గుమ్మడికాయ తురుముకి ఒకే వంతు చక్కెరతో చేసుకుంటాము. సో ఎక్కువగా స్వీట్ తినేవాళ్ళు ఈక్వల్గా వేసుకోవచ్చు. సో గుమ్మడికాయలో మనం పీల్ అంటే మనం తురుమును తీసేసిన తర్వాత వచ్చిన వాటర్ని వేస్ట్ చేయకుండా పక్కన పెట్టేసుకొని మిగతా తురుమునంతా కూడా అదే నెయ్యిలో చాలా చక్కగా మీడియం టు లోకి సెట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా దగ్గరికి వచ్చే వరకు కూడా గుమ్మడికాయ తురుముని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరికి వచ్చిన తర్వాత మనం సపరేట్ చేసుకున్నటువంటి గుమ్మడికాయలో వచ్చినటువంటి నీటిని కూడా అందులో వేసి మరొకసారి అంతా కలిపి ఈ ఇలాచీ పౌడర్ని కూడా వేసి చక్కగా మరి కాసేపు ఒక 7 నుంచి 8 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మూతను పెట్టకుండా దగ్గరికి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను 3 కొలతలకి ఒక కొలత చక్కెరని తీసుకున్నాను. స్వీట్ కాస్త ఎక్కువగా కావాలి అనుకుంటే ఈక్వల్ చేసుకోవచ్చు. సో మన తినే స్వీట్ను బట్టి తీపిని వేసుకోవాలి. ఇలా చక్కెరని కూడా వేసుకున్న తర్వాత అంతా కూడా మరొకసారి కలుపుకొని మనం నేతిలో వేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా వేసి మరొకసారి అంతా కలిపి సిమ్లో పెట్టి మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. గుమ్మడికాయలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది ఆకలిని నియంత్రణ చేస్తుంది మరియు బరువును తగ్గించటంలో సహాయపడుతుంది. ఇంకా విటమిన్ ఇ ఉండటం వల్ల చర్మాన్ని మరియు జుట్టుని ఆరోగ్యంగా ఉంచటంలో చక్కగా ఉపయోగపడుతుంది. బూడిద గుమ్మడికాయ ప్రోబయోటిక్ అనేటువంటి మంచి బ్యాక్టీరియాని కడుపులో ఉత్పత్తి చేస్తుంది. ఇది జీర్ణక్రియని సమర్థవంతంగా నిర్వర్తించడంలోనూ, అజీర్ణము, మలబద్ధకము, గ్యాస్ మొదలైన సమస్యలను తగ్గించడంలోనూ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా శరీరంలో పేరుకుపోయిన వ్యర్థాలను బయటికి పంపించడంలోనూ, లివర్ పనితీరును మెరుగుపరచడంలోనూ కూడా ఉపయోగపడుతుంది. ఇంతటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ గుమ్మడికాయను ఏదో ఒక రూపంలో తీసుకోవటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి అని డాక్టర్లు కూడా సూచిస్తున్నారు. అంతే అండి, ఎంతో రుచికరమైన gummadikaya halwa రెడీ. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.